ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవాలయం గురించి తెలియజేస్తాను సింపుల్గా. ఈ స్వామివారికి ఏడు ప్రదక్షిణాలు చేసి ఏడు వారాలు కనుక శనివారాలు వచ్చి దర్శనం చేసుకుంటామని మొక్కుకున్నట్లయితే మనం అనుకున్న పనులు, ధర్మబద్ధమైన న్యాయబద్ధమైన కోరికలు తప్పకుండా నెరవేరుస్తారట. ఈ స్వామివారి గుడికి వెళ్ళటానికి రాజమండ్రి నుంచి కానీ అమలాపురం నుంచి కానీ దగ్గరండి. విజయవాడ నుంచి ట్రైన్ వెళ్ళొచ్చు, అలాగే బస్సుకు వెళ్ళొచ్చు అండి. రాజమండ్రిలో దిగినట్లయితే రావులపాలెం బస్సు ఎక్కి అక్కడ నుంచి ఆటో వెళ్ళాలి. అలాగే అమలాపురం అయినా అంతే. స్వామివారికి అక్కడ అన్నప్రసాదాలు ఏర్పాటు ఉంది. అలాగే అక్కడ ఉండటానికి ప్రైవేట్ ఉచిత సర్వీసు ఉందండి. వసతి ఏడు వందల యాభై రూపాయలు తీసుకుంటారు ఒక రోజుకి. ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు. స్వామివారి ప్రత్యేకత ఏంటంటే స్వామివారి హృదయంలో మరకతమణి ఉందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. స్వామివారిని చూస్తుంటే పరవశించిపోతాము. తప్పకుండా స్వామివారిని దర్శించుకొని మీ యొక్క కోరికలు నెరవేర్చుకోండి. అలాగే స్వామివారి ఆశీస్సులు పొందండి. ఇది కూడా స్వామివారి కానుకలు కూడా మూటలు కట్టారు.